డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ కూడా. మరి ఎంతోమంది అమరవీరుల యొక్క త్యాగ ఫలితంగా నేడు మనం ఈ స్వాతంత్రాన్ని పొంది ఈ స్వాతంత్ర ఫలాల్ని పొందుతున్నాం. మరి స్వాతంత్ర ఫలాల్ని భావితరాలకు అందించాల్సిన బాధ్యత సీనియర్ సిటిజన్గా మనకు ఉంది. మరి దాని కొరకు మనందరం కృషి చేయాలి. మరి ఐకమత్యంగా ఏది ఉన్నప్పుడు కూడా దేశం కొరకు అందరం కూడా మనలో ఉన్నటువంటి విభేదాల్ని ఏదున్నప్పుడు కూడా పక్కకు పెట్టి దేశం కొరకు మనం అందరం కూడా అమరవీరులను స్మరిస్తూ మనం ఈరోజు వారందరికీ కూడా మరి శ్రద్ధాంజలి ఘటిస్తున్నాం. మరి ఈ దేశ సౌభాగ్యాన్ని కాపాడుకోవాలి. అంతేకాకుండా మరి మనవంతుగా కృషి చేస్తూ మరి ఐకమత్యంగా మనం దేశం కొరకు పాటుపడాలని ఈ సందర్భంగా అందరినీ కోరుకుంటున్నాం.
భారత్ మాతా కే,
డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మిత్రులారా. ఎందరో త్యాగమూర్తులు, త్యాగధనులు దేశం కొరకు, దేశ స్వాతంత్రం కొరకు ప్రాణాలు, ధనాన్ని, మానాన్ని కూడా వదిలిపెట్టి దేశానికి స్వాతంత్రం తెచ్చిండ్రు. మరి ఆ స్వాతంత్రాన్ని నిలబెట్టి స్వాతంత్ర ఫలాలను ప్రజలకు అందజేయడంలో మన సీనియర్ సిటిజన్స్, పెద్దలమైన మన వంతు కృషి చేయాలి. రెండవది, గరీబీ హఠావో జై జవాన్ జై కిసాన్ అనే నినాదంతో భారతదేశ స్వాతంత్రము ఏర్పడ్డాయి. మరి అవి మనం ఎంతవరకు సాధించాము? మరి అవి సాధించాలంటే ప్రతి పౌరుడు, ప్రతి భారతీయుడు దేశం నాకేమిచ్చిందని కాదు, దేశం కొరకు నేనేం చేస్తున్నానని ఆలోచించాలని కోరుకుంటూ, మరి మీ అందరికీ మనం అందరం ఈ సమాజంలో భాగమే పెద్దలమైన మరి మనము కూడా దేశ సౌభాగ్యం కొరకు, ఔన్నత్యం కొరకు, దేశ సమగ్రత కొరకు పాటుపడాలని కోరుకుంటూ అందరికి శుభాకాంక్షలు తెలియజేస్తాం. జై హింద్, జై హింద్, జై భారత్, భారత్ మాతాకి.
భారత్ మాతా కే, బోలో స్వతంత్ర భారత్ కే, భారత్ మాతా కే, స్వతంత్ర భారత్ కే, జై భారత్, జై జవాన్ జై కిసాన్,
జై కిసాన్, జై కిసాన్.
జై జవాన్ జై కిసాన్.
దా ప్రభాకర్ సార్ జర ముందుకు రా.
ముందుగా మన భారతదేశ పౌరులందరికీ కూడా డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. జై జవాన్ జై కిసాన్ అనే నినాదాలు ఎందరో స్వాతంత్ర సమరయోధులు త్యాగ ఫలితమే ఈరోజు మనం ఇక్కడ మనం ఆనందంగా ఉంటున్నామంటే బార్డర్లో ఉన్నటువంటి దేశ సైనికులకు ముఖ్యంగా డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు సంక్షేమ ఫలాలు అందరికీ కూడా అందుతున్నాయంటే మనం సెంట్రల్లో మోడీ ఉండే పట్టుకనే ఇప్పటికీ ఈ యొక్క స్వతంత్ర దినోత్సవాన్ని ఇంత బహిరంగంగా గడుపుతున్నామంటే ముఖ్యంగా మన దేశ ప్రజలకు అందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే బిఎస్ఎఫ్ బార్డర్ సెక్యూరిటీ జవాన్లందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు.
మన నిజామాబాద్ జిల్లా ప్రజలకు డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ, మనము మన భారతదేశంలో పుట్టినందుకు మన భారతదేశ గౌరవం కాపాడడానికి ఏది ఉన్నా కానీ, ఇప్పుడు ఎన్ని సమస్యలు వచ్చినా మన బార్డర్ సెక్యూరిటీ లోపల ఉన్న మన మన జవాన్లకు సెల్యూట్ చేస్తూ మన భారతదేశ సౌభాగ్యాన్ని కాపాడుకోగలిగి ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకుంటున్నాం. ఈ స్వాతంత్ర దినోత్సవాల లోపల మనం అందరము సుభిక్షంగా ఉండి పాడి పంటలు, ఆయుర ఆరోగ్యాలు అందరూ ఆనందంగా ఉండాలని నిజామాబాద్ ప్రజలందరికీ మరొకసారి కోరుకుంటూ జై భారత్,
జై భారత్.
జై భారత్.
రోజు స్వతంత్ర దినోత్సవం వేడుకలు చాలా సంతోషంగా జరిగినవి. పోలీస్ డిపార్ట్మెంట్ కూడా రిటైర్మెంట్ అయిన వాళ్ళు అందరూ ఇక్కడికి వచ్చి చాలా సంతోషంగా ఈ పంద్రా ఆగస్టును జెండాను ఎక్కించినాము.
ఒక్క నిమిషం.
ముందుగా ఈ భారతదేశం అంటేనే భిన్నత్వంలో ఏకత్వం అని ఇప్పుడు సంక్షేమ ఫలాలు అందరికీ అందుతున్నాయంటే మనం ఇంత గుండె మీద చేసుకొని ఉంటున్నామంటే బిఎస్ఎఫ్ బార్డర్ సెక్యూరిటీ జవాన్లు. ఎందుకంటే మా ప్రియమిత్రుడు కూడా ఒక బిఎస్ఎఫ్ సెక్యూరిటీ కాబట్టి నేను చెప్తున్నాను, మన ఇండియాలో భారతదేశంని ప్రపంచ దేశాలన్నీ కూడా గర్వంగా ఆదర్శంగా తీసుకుంటున్నాయని చెప్తున్నాను. ఈ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా చెప్పేది ఏంటంటే స్వచ్ఛ భారత్, మన ఇల్లు ఎలాగైతే శుభ్రంగా ఉంచుకుంటున్నామో దేశాన్ని కూడా శుభ్రంగా ఉంచుకోవాలని నేను విన్నవించుకుంటున్నాను. దయచేసి మన ఇండియా పౌరులకే కాదు ప్రపంచ దేశాల పౌరులందరూ కూడా ఒకటే చెప్తున్నాను, భిన్నత్వంలో ఏకత్వం అంటే కలిసిమెలిసి ఉండాలని కోరుకుంటున్నాను. బోలో భారత్ మాతాకే, స్వతంత్ర భారత్ కే.
జై. జై.